నమస్తే, నేను మీ సతీష్. మొంథా తుఫాను ఆంధ్రప్రదేశ్లో అల్లకల్లోలం సృష్టించింది. అయితే ప్రభుత్వం మాత్రం ఎక్కడికక్కడ నష్ట నివారణ చర్యలు ముందస్తుగానే ప్రారంభించడంతో ఎక్కడ ప్రాణ నష్టం కూడా జరిగినటువంటి దాఖలాలు అయితే లేవు. ఎక్కువ శాతం ప్రాణ నష్టాన్ని కూడా నివారించడమే కాకుండా ఆస్తి నష్టాన్ని కూడా కంట్రోల్ చేసినటువంటి పరిస్థితులు క్షేత్రస్థాయిలో కనిపిస్తూ ఉంటే దానిపైన వైసీపీ చేస్తున్నటువంటి రాద్ధాంతం మాత్రం విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి. మరి తుఫాను నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి మరి తుఫాను సమయంలో బెంగళూరు యలహంక ప్యాలెస్కి పరిమితం కావడమే కాకుండా తుఫాన్ అంతా వెళ్ళిపోయిన తర్వాత రాష్ట్రానికి వచ్చి మళ్ళీ తుఫాను కంటే వేగంగా ఆయన తిరిగి బెంగళూరుకి వెళ్ళిపోయినటువంటి వైనం కూడా విమర్శలు పాలవుతా ఉంది. అసలు మొంథా తుఫాన్ పైన వైసీపీ చేస్తున్నటువంటి రచ్చని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా ఈ తుఫాను ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు సహజంగా నష్టం అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోజున ప్రభుత్వం రైతులని గాలికి వదిలేసింది. తుఫాను వాళ్ళ వెన్ను విరిస్తే ఈరోజు పట్టించుకోవట్లేదు, నష్ట నివారణ చర్యలు ఎక్కడా చేపట్టడం లేదు, కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు వెళ్ళి ఫోటోషూట్లు దిగుతూ ఉన్నారు అంటూ వైసీపీ విమర్శలు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి తుఫాను తీరం దాటిన తర్వాత యలహంక నుంచి తాడేపల్లికి వచ్చారు. మళ్ళీ తుఫాను ఎంత వేగం అయితే ఉంటుందో ఆ తీరం దాటడం అంతకంటే వేగంగా తిరిగి బెంగళూరు వెళ్ళిపోయారు. ఎలా చూడాలి సార్?
ఆయన అసలు తుఫాను గురించి, తుఫాను బాధితుల గురించి మాట్లాడడానికి చూడటానికి రాలేదండి. ఆ వచ్చిన కథ వేరే ఉంది. కానీ ఇక్కడ తుఫాను విషయంలో వైసీపీ శ్రేణులు యాంటీ సెంటిమెంట్కి పోతూ ఉన్నారు. ఎలాగంటే ప్రజల సమస్య ఇది, ప్రకృతి ప్రకోపం ఒక విపత్తులాగా వచ్చింది, దానివల్ల సకల జనులు ఇబ్బంది పడతారు. అంటే ఈ తుఫానుకి కులంతో కానీ మతం కానీ ఆర్థిక స్తోమతతో కానీ సంబంధం లేకుండా అందరినీ సమానంగా మడతట్టేసి వెళ్ళిపోద్ది. ఇలాంటి ప్రకృతి వైపరీత్యం ఏమవుద్దంటే కొంచెం ఎక్కువ భూమి ఉన్నోడు ఎక్కువ నష్టం వచ్చేద్ది మామూలుగా, అర్థమైందండి. అలాగే ఎవడ స్థాయి కాడికి పూరుగుడిసి ఉన్నోడు పూరుగుడిసి కూలిపోయి ఆడు ఇబ్బంది పడిపోతాడు. అంటే బాధ పెయిన్ అయితే అందరికీ వస్తుందండి. కాబట్టి దీనికి సంబంధించిన సహాయక చర్యలు కానీ ఆ బా ఆ తుఫాను బారిన పడకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్న ప్రభుత్వమే కానీ వ్యక్తుల మీద కానీ పాలకుల మీద కానీ ఎవరన్నా నెగిటివ్గా మాట్లాడితే యాంటీ సెంటిమెంట్గా ప్రజలు చిరాకు పడతారు. అది వాళ్ళకి కనీసం మినిమం కామన్ సెన్స్ లేదు వాళ్ళకి. ప్రజలకి సంబంధించిన ప్రజోపయోగమైన కార్యక్రమాలు చేసుకున్నప్పుడు ఆ కార్యక్రమాలు చేపడుతున్న వాళ్ళని విమర్శించకూడదు. వాళ్ళకి నచ్చకపోతే సైలెంట్గా ఉండాలి అంతే. ఇప్పుడు గూగుల్ విషయంలో కూడా అలా దెబ్బయ్యారు వాళ్ళు. గూగుల్కి సంబంధించి బాబు ఇచ్చేస్తున్నారు కరెంటు, నీళ్లు, వాళ్ళ దేప్యముఖం అయోమయం వచ్చి ఏమన్నాడు, అది మంచిదే అన్నాడు. మా నాన్న తీసుకొచ్చాడని చెప్పాడు. మనం ఎప్పుడో చెప్పాం డేటా సెంటర్ మనమే పెట్టాం అన్నాడు. ఏమయ్యారు? అవునా కదా? అంచేత ఇలాంటి విషయాల్లో విమర్శించేటప్పుడు వాళ్ళ దగ్గర పెట్టి విమర్శించాలి. నిజంగా మీరు కూడా వాళ్ళతో పాటు సాయం చేయాలి. కేటర్ అంత పులిహార పొట్లాలు కలిపారు అన్నాడు కదా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సిగ్గులేదా మొఖానికి పాతి కేజీలు పులిహార పొట్లాలు కలిపారు అంటున్నాడు. వాళ్ళు దొబ్బేసిన డబ్బులు ఎన్నో వంతది. ఇప్పుడు అక్కడ కొంత వితరణ ఉండాలి. రాజకీయ నాయకుడు అంటే ఇది వరకు ఎలా ఉండేవారంటే ఎంతో కొంత జేబులో తీసి పెట్టేలా ఉండేవారు. ఇప్పుడు నువ్వు జేబులో తీసి పెట్టి వాళ్ళు దొబ్బే దొబ్బేసిన సొమ్ములోంచి తీసి పెట్టడానికి మీకు నొప్పి ఏంటి? ఎవరో ఒకడికి పది మంది సాయం చేయ వంద మంది చేయకపోయినా కానీ మీ కేడర్ ఉంటారు, మీ అనుచరులు ఉంటారు. పెళ్ళిళ్ళకి వెళ్ళినా అక్కడికి వెళ్ళినా కాన్వాయిలు ఎద్దుల్లాటోళ్ళు వేసుకు తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళందరినీ సహాయ కార్యక్రమంలో పాల్గొనమంటే మీకేం రోగం? ఈ ప్రభుత్వం ఎక్కడ విఫలమవుద్దో అక్కడ పట్టుకుని ఎంతసేపు ఈ గోలైనా రేపో మాపో అధికారంలో రావాలని కోరుకుంటున్నారు. మీరు మీరే అంటున్నారు కదా టూ పాయింట్ ఓ చూపిస్తామని. అది చూపించాలంటే పని చేయాలి కదా. పని చేయకుండా పని చేసి కూడా చెడగొట్టి వాళ్ళని విమర్శించి ఏం బాగుంటుంది? ఎప్పుడు కూడా నెగిటివేనా, పాజిటివ్ వద్దా? మీకు ప్రజలు మీరేంటో తెలియకముందు మీకు అవకాశం ఇచ్చారు, మీరేంటో తెలిసిన తర్వాత అసహించుకున్నారు, మేము దూరం పెట్టేశారు. ఇప్పుడు మరింత బాధ్యతగా పనిచేయాలి మీరు. మీకు ఇప్పుడు రెండు రకాల బాధ్యతలు. ఒకటి, ఇప్పుడున్న ప్రభుత్వం తప్పు చేస్తే దాన్ని సరిదిద్దే ప్రయత్నంలో విమర్శ చేయటం, పోరాడటం ఒకటైతే, మీరు మేము దొంగోళం కాదు, దుర్మార్గులం కాదు, అరాచకవాదులం కాదు, అవినీతి పరులం కాదని నిరూపించుకోవడం రెండు బాధ్యతలు ఉన్నాయి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ మీద. అది మానేసి జగన్మోహన్ రెడ్డి ఈ అసలు వీటి మీద ఏ దేని మీద దృష్టి లేదు అతనికి. అసలు రాష్ట్రం ఏమైపోయినా అతనికి సంబంధం లేదు. అతను బాబాయ్ మర్డర్ కేసు, అక్రమాస్తుల కేసు, మద్యం కేసు, మద్యం స్కాము, ఇప్పుడు మళ్ళీ బుడ్డ కేసు ఒకటి వచ్చింది, మళ్ళీ ఓడి చేయమంటే ఓడి చేశాడు జోగి రమేష్. ఇది ఇవన్నీ కాకుండా పరకామణి కేసు, ఏ ఏ కేసులు వచ్చినా తిరిగి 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 అతని దగ్గర చుట్టుకుని ఆగుతాయి. అర్థమైందండి? ఇన్ని సమస్యల్లో అతనికి వాళ్ళ బుర్ర దీని మీద పెట్టే ఆలోచన లేదు. వచ్చాడు, అతను ఏదో పెట్టాడు, మ్యాన్ మేడ్ అన్నాడు. తుఫాను మ్యాన్ మేడ్ ఏటా బుద్ధి ఉందా? అలా మనిషి జన్మ ఎత్తాడు ఎవడన్నా?
Man made calamity.
Man made calamity ఎలాగవుతుంది? దాన్ని అంతటి విపత్తును కూడా మనుషులుగా వీళ్ళు సాధించాల్సిందా చేయాల్సిన దానికన్నా ఎక్కువ చేసేసారు. చాలా అప్రమత్తం, అందరూ వెక్కిరించారు అంత అప్రమత్తాన్ని. అంత అప్రమత్తంగా ఉండబట్టే అది చాలా తేలిగ్గా కనపడింది. లేదంటే మీకు మీకు చేతి నిండా ఫుడ్, శవాలు గివాలు ఆస్తున్నట్లు అక్కడ జరగలేదు ఇక్కడ జరగలేదు అని చెప్పేసి మీరు వచ్చి వాలిపోతానికి వీలుగా ఉన్నాం. ఆ వీలు లేదని మీకు అలా.
ఆ గోల కూడా అతనికి లేదు. మీరు కిందన్న బ్యాచ్ పడాల్సిందే. అతను ఎంతసేపు కేసులు చూసుకోవాలి, తాడేపల్లిలో మిగిలిపోయిన వస్తువులు ఆధారాలు ఏమంటే అవి పట్టుకుపోవాలి అర్జెంటుగా. ఎప్పటికప్పుడు సోదాలకు వస్తారు వీళ్ళు, నోటీసులు ఇస్తానికి వస్తారు. ఇప్పుడు అక్రమ వాళ్ళ ఆస్తులు జప్తు చేయమని నోటీస్ ఇచ్చింది. ఇతను ఎక్కడే ఉండి ఈ పురాణాలు చెప్తున్నాడు అనుకో, నడరా అబ్బాయి అని చెప్పి పట్టుకుపోతారని భయం, అందుకని అక్కడికి వెళ్ళిపోయాడు. పనిలో పనిగా ఏం చేయడంటే చంద్రబాబు నాయుడు గారు అలా లండన్ వెళ్తున్నాడు కదా, మొన్న ఈయన లండన్ వెళ్ళినప్పుడు ఈ సిబిఐ వాళ్ళు ఆ ఫోన్కే గురించి అర్జెంటుగా వచ్చామని బెదిరించారు. ఆ భయంతో వచ్చేసాడు. వత్త వత్త మందులు మర్చిపోయి తెచ్చుకుంటాం. ఈ చంద్రబాబు నాయుడు గారు ఊరు వెళ్తున్నాడు కదా, లండన్ వెళ్తున్నారు కదా ఇప్పుడు వాళ్ళు అవార్డు తీసుకుంటాం, అంకుల్ మీరు వచ్చేటప్పుడు ఆ మందులు తెచ్చిపెట్టండి అని చెప్పేసి మళ్ళీ ఎలాగ పోయాడు. దానికి ఏదో పెద్ద బిల్డప్, మొగాడు ఆఫ్ చేసేసాడు, ఇలాంటి తోపు తురుము ఇవన్నీ ఆపేయటం మంచిది. మీరు కొన్నాళ్ళు పోయిందని మీరే ట్రోల్ అయిపోతున్నారు, భయంకరమైన ట్రోల్ అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి వెనకాల ఈ మధ్యకాలం కొత్త భిక్షకాలు చాలామంది చేరారు. పాత పాత టీం పోయింది, మళ్ళీ కొత్త టీం సెట్ చేసుకున్నాడు. ఏంటండి వాళ్ళందరూ బాగా పని చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఏమీ లేని చోట ఒక దద్దమ్మను వీరుడి కింద చూపిస్తున్నారు. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్, అర్థమైందండి. దానికి తగ్గట్టుగా అతను లేడు అంతే. కనీసం వాళ్ళు ఇచ్చిన ఎలివేషన్ తగ్గట్టుగా అన్నా అతను యాక్ట్ చేయాలి కదా. ఆ మధ్యన లెజెండ్ అనే సినిమా వచ్చింది, ఎవరిదే, శరవణ భవన్ తాలూకోడు ఒక అతను, శరవణ్ అని ఒక అతను తమిళ హీరోది ఓ లెజెండ్ అని సినిమా వచ్చింది. అందులో అతను సుశీల లేకపోయినా కానీ ఆ సినిమాలో ఫుల్ ఎలివేషన్ బిల్డప్ ఇచ్చారు. దానికి తగ్గట్టుగా యాక్ట్ చేయడు అతను. అతను సత్తా లేకపోయినా కానీ ట్రై చేశాడు గ్రాఫిక్స్ తోటి అన్న. అలాగే ఇచ్చే ఎలివేషన్ తగ్గట్టుగా నువ్వు నడుచుకుంటే ఓ ఏమోరా బాబు నిజంగా నేను ఉందేమో అనుకుంటా. లేకపోతే నువ్వు పదే పదే దద్దమ్మ కింద మీ వాళ్ళే ప్రూవ్ చేస్తున్నారు. నువ్వు ఇంట్లో పడుకుంటే నువ్వు ఆపేసావంటే ఎలా ఉంటుంది? అది నిన్ను ట్రోలింగ్ చేస్తున్నారా, లేకపోతే ఆ ట్రోలింగ్కి అవకాశం ఇస్తున్నారా, లేకపోతే నిన్ను ఎదవని చేస్తున్నారా తెలుసుకోవాలా అర్జెంట్ కన్నా. మీ వాళ్ళు మితిమీరిపోయిన భజన, మితిమీరిపోయిన ఎలివేషన్ ఇస్తే అది హాస్యాస్పదం అవుద్ది, అది గుర్తుపెట్టుకోవాలి.
Thank you.